సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, అదేవిధంగా గౌడ సోదరి సోదరిమణులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆనాడు బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు, మొఘలులకు గెరిల్లా యుద్ధ తరహాలో ఎదుర్కొని కొడితే గోల్కొండ కొట్టనే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు, ఆ బహుజన నాయకుడు. ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడ్ల కోసము, బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి సర్దార్ పాపన్న గౌడ్. వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని, మన సమాజం కోసం అన్నిటికీ సర్వం చే సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని.